ఈ కొద్ది రోజుల్లోనే మీకు ఇంత ఫేమ్ ఎందుకు వచ్చింది అంటారు? ఇన్ని ఏళ్ళగా ఉంటే ఇప్పుడు ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటారు?
అంటే ఇప్పుడు ఇవాళ కొన్ని చూసాను నేను.
హ్మ్.
అవి టీవీలో కొన్ని చూసాను ఇవాళ. చూస్తే అది ఇవన్నీ చూసుకుంటే ఫస్ట్ లివర్ల కానించి స్టార్ట్ అయింది.
హ్మ్.
లివర్ల కానించి స్టార్ట్ అయింది. Two livers extra thousand rupees అన్నది కాడి నుంచి స్టార్ట్ అయింది. దానికి థౌసండ్ ఇదేంటి టూ Livers ఎక్స్ట్రా అని ఒకళ్ళకొకళ్ళు ఇంకొకళ్ళు ఒకళ్ళు ఇంకోటి పెడితే ఇంకొకళ్ళు ఇంకోటి అలా పెట్టడమును, మళ్ళీ అది పైనే బొమ్మ ఇప్పుడు ఇది వస్తుంది కదా, ఇప్పుడు మీరు ఇలా మాట్లాడారా, ఇప్పుడు వాళ్ళు అలా మాట్లాడితే దాని పైన అంటే అది ఎలా చెప్పాలో నాకు రావట్లేదు.
అవును. వేరే బొమ్మలు పెట్టేస్తున్నారా?
అంటే ఆహా! అంటే ఇప్పుడు అది కూడా ఇప్పుడు నిన్న ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇవాళ చూసాను నేను.
హ్మ్.
అది అదే నాకు కోటి రూపాయలు ఫ్లాట్ ఉందని హ్మ్.
ఆహా! ఇంటి బొమ్మలు, ఆ బిల్డింగ్ అవన్నీ పెడుతున్నారా?
అవి అని పెట్టారు.
హుహు.
అది అంటే ఇక దానితో ఇక నాకు అప్పుడు ఇదేంటి ఇలా పెట్టారేంటి ఇది కానీ అట్లా
అచ్చా! మీరు ఏదైనా ఇంటర్వ్యూలు ఇచ్చినా దానికి వాళ్ళు వేరే విధంగా క్రియేట్ చేస్తున్నారు.
అలా పెట్టారు. అంటే అది నాకు చూడలేదు నేను. వాళ్ళు చూస్తేనే తెలిసింది.
మిమ్మల్ని చూస్తేనే అర్థమైతుంది ఆంటీ మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో. ఓకే. లాస్ట్‌గా నిజంగా kumari aunty దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయా?
<chuckles> నాకు నా బ్యాంకు అకౌంట్‌ది పుస్తకం ఇస్తాను.
హ్మ్.
చూసుకోండి. అది. నా ఆధార్ కార్డ్ కూడా ఇస్తాను.
కొంతమంది ఏమన్నారు అంటే కొన్ని రోజులు kumari aunty పక్కనున్న కోహినూరు బిల్డింగ్ కొనేస్తది అంటున్నారు.
<chuckles> దానికే నవ్వొచ్చింది. అలా అన్నప్పుడు కూడా ఇట్లాగనే అంటున్నప్పుడు కూడా తెలీదు కదా! అలా ఉంటే రేకుల రూమ్‌లో ఇప్పుడు హ్మ్, నేను నాకు నేను పుట్టి పెరిగిన కాడ నుంచి కూడా బిల్డింగ్‌లో అయితే ఇప్పటి వరకు లేను.
హ్మ్.
రేకుల రూమే ఎక్కడున్నా. మా అమ్మ వాళ్ళకి రేకుల రూమే. మా అత్తయ్య గారి వాళ్ళకి
మరి రేట్లు అవి ఎక్కువ అంటారు. రోజుకి లక్ష రూపాయలు సా ఇవన్నీ ఏంటంటే ట్రోల్సా నిజమా? మీరు కూడా కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పారు.
<chuckles>
రోజుకి అరవై వేలు వస్తది అని చెప్పారు కదా!
అవును. బిజినెస్ అంతా కలిస్తే నాకు అరవై వేలు వస్తాయి.
హ్మ్.
అంటే యాభై వేలు అంటే యాభై వేలు సామాన్ అవుతాయి.
సామాన్.
ఆహ్, ఒక పదివేలు అట్లా అంటే ఐదు ఆరు వేలు నాకు మిగులుతాయి. అంటే.